హాయ్ అండి, ఈరోజు నేను మంచి లిప్ బామ్ చెప్పబోతున్నాను. అంటే లిప్ బామ్ అంటే లిప్ బామ్ కాదండి, మన పెదాలు అనేవి పొరబాడిపోయి అలానే ఈ చలికాలం వస్తుంది కదండి, బద్దలైపోతాయి కదండి లిప్స్. అండ్ కొందరికి బ్లాక్గా ఉంటాయి కదండి లిప్స్. ఆ లిప్స్ అనేవి వైట్గా రెడ్గా రావడానికి నేను ఒక మంచి టిప్ చెప్తున్నానండి. ఒకసారి ఫాలో అవ్వండి. నా వీడియో చూసే ముందు ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను తీసుకున్నది బీట్రూట్ పౌడర్. మనం కొంచెం బీట్రూట్ పౌడర్ తీసుకొని దాంట్లో కొంచెం షుగర్ యాడ్ చేయాలి, పంచదార. ఇలా ఈ రెండు కూడా బాగా మిక్స్ అయిన తర్వాత మనం ఇప్పుడు లెమన్ తీసుకోవాలి. చిన్న ఒక లెమన్ బద్ద తీసుకున్న తర్వాత ఒక స్పూనుడు లెమన్ జ్యూస్ తీసుకున్నాను. ఇలా మీరు కూడా ఎక్కువగా తయారు చేసుకొని ఒక దీంట్లో స్టోర్ చేసుకోవచ్చండి. నైట్ పడుకునే టైం అప్పుడు మనం లిప్స్కి అప్లై చేసుకొని పడుకుంటే మన లిప్స్ అనేవి చాలా రెడ్గా వస్తాయి, అలానే సాఫ్ట్గా అందంగా ఉంటాయండి. ఒకసారి నా వీడియో చూసాక నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బటన్ కొట్టండి ప్లీజ్. నేను పెట్టిన వీడియో అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి, ప్లీజ్ అండి. చూడండి, ఇలా తయారవుతుంది. నేను నా హ్యాండ్ పైన అప్లై చేసి చూపిస్తున్నాను. మీరు లిప్స్ మీద మీరు అప్లై చేసినప్పుడు స్లోగా మీరు రఫ్ అలాగా రఫ్ చేస్తూ ఉండాలి, గట్టిగా పామకండి. చూడండి, నేను నా హ్యాండ్ పైన ఒకసారి ట్రై చేసి చూపిస్తున్నాను. అలానే ఈ ప్యాక్ అనేది లిప్స్కే కాదండి, ఫేస్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఫేస్ అనేది సాఫ్ట్గా పొడిబారకుండా అందంగా ఉండి మాతృకణాలని తొలగిస్తుందండి. నెక్స్ట్ మొటిమలు వచ్చిన మొటిమల ద్వారా వచ్చిన మచ్చలు కూడా తొందరగా పోయేలాగా చేస్తుంది. బీట్రూట్ బీట్రూట్ అనేది చాలా చాలా మంచిదండి. మన ఫేస్ పై ఏ ఫేస్ పైన అప్లై చేసినా కూడా చాలా యూజ్ అండి. చాలా కలరింగ్ కూడా వస్తుంది. ఇలా ఆరిన తర్వాత మనం లిప్స్ ఒక మంచి క్లాత్ తీసుకొని ఆ క్లాత్ గట్టిగా తుడుచుకుంటే ఆటోమేటిక్గా మన లిప్స్ అనేవి రెడ్గా వస్తాయి. అలానే రెడ్తో పాటుగా స్మూత్గా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching అండి. చూడండి, నా స్కిన్ అయితే చాలా సాఫ్ట్గా అనిపించింది. ఇలానే మీరు కూడా వారానికి త్రీ టైమ్స్ లేదా డైలీ అయినా బ్లాక్గా ఉన్న వాళ్ళ లిప్స్ అనేవి ఉంటాయి కదండి, వాళ్ళైతే డైలీగా యూజ్ చేయండి, తొందరగా ఇంప్రూవ్ వస్తుంది, చాలా బాగుంటుంది. Thank you for watching.